ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే మళ్ళీ గనక కూటమి అధికారంలోకి వస్తుందా, వైఎస్ఆర్సీపీ వస్తుందా?
సార్ ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే ఆబ్వియస్లీ కూటమి ఫేవరబుల్ గా ఉంది. బట్ ఎంత ఫేవరబుల్ గా ఉంది, నూట అరవై మూడు స్థానాల్లో ఎంత కోల్పోతుంది అనేది పెద్ద డ్యామేజ్.
ఓకే,
అంటే మీరు హైపోథెటికల్ క్వశ్చన్ కాబట్టి హైపోథెటికల్ ఆన్సర్ ఇస్తాను. సో మేబీ యాక్చువల్ వాళ్ళకున్న పవర్ ప్రకారం మొత్తం వైఎస్ఆర్సీపీ అనేది లేకుండా నూట డెబ్బై నూట డెబ్బై స్ట్రెంత్ చేసే అంత మెజారిటీలు ఇచ్చారు, అంత పర్సెంటేజ్ వచ్చింది.
అవును
మనం ఫార్టీ వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఫార్టీ పర్సెంట్ మీరు పుష్ చేసి అసలు లేకుండా చేసే స్కోప్ వచ్చారు. బట్ మీరు అది స్కోప్ని తగ్గించుకుంటున్నారు అంటే it's more danger bells కదా.
అవును, ఓకే, అంటే డెఫినెట్గా కూటమి మళ్ళీ అధికారంలో ఉంటుంది.
ఎంత అనేది పక్కన పెడదాం. డెఫినెట్లీ కూటమి మీరు ఎంత నెంబర్ కోల్పోతున్నారు అనేది తక్కువ.
అవును అవును,
ఈ రోజు కన్నా మాట్లాడుతున్నారు, ఈ రోజుకి అనేది వన్ ఇయర్ తర్వాత ఫర్ సపోజ్ నేను చెప్పాను ఇందాక రాయలసీమలోనే పది సీట్లు కోల్పోతుంది ఈ రోజు ఎలక్షన్స్ అంటే ఓవరాల్ కన్సిడర్ చేసినప్పుడు మేబీ కొంచెం పెరిగినా కానీ బట్ it's favourable to జరిగినట్టు కదా, అధికారం చూస్తున్నారు.
ఓకే
బట్ ఎంత పర్సంటేజ్ అధికారంలో వస్తుంది అనేది కూడా ఇంపార్టెంట్.
ఓకే, అంటే ఒక ముప్పై సీట్ల వరకు కోల్పోవచ్చు అంటారా స్టేట్ స్టేట్తో?
అది అది చెప్పలేను సార్, ఎందుకంటే రిలీజ్ చేస్తాను, టెక్నికల్ నెంబర్ చెప్తాం.
ఓకే
పారావీల్ డాట్ కామ్ అనే వెబ్సైట్లో ఇక్కడ మిడిల్ లేయర్స్ ఏమీ లేవు.
ఓకే
ప్రతి ఎమ్మెల్యే కానీ ప్రతి ఆస్పిరెంట్ కానీ వాడే డైరెక్ట్ చూసుకోవచ్చు. మీరు క్యాబ్ బుక్ చేసుకుంటే మీకోసం డైరెక్ట్గా, మీరు ఫుడ్ బుక్ చేసుకుంటే మీకోసం డైరెక్ట్గా.
ఓకే, ఇది కూడా బుక్ చేసుకోవాలి, పెయిడ్.
ఇది కూడా తను పర్చేస్ చేసుకుంటే దాంట్లో వెబ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ రెండు పార్లమెంట్ రిలీజ్ చేసాం. ఈ రోజుకో రేపుకో పొద్దునకో మొత్తం రాయలసీమ రిలీజ్ చేయబోతున్నాం.
ఓకే, అంటే దీంట్లో ముఖ్యంగా కూటమికి సంబంధించి ఎవరు లీడ్ కావాలి, ఎవరు లీడ్ ఉండాలని బాగానే చూశారు. వీళ్ళిద్దరూ కలిసి ఉంటుంటే ఇంకా ఎలక్షన్స్లో, నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా గెలిచే అవకాశం ఉందని ఏమన్నా ఉందా, లేదంటే వీళ్ళిద్దరూ కలిసి ఉన్న లూజ్ అయిపోయేటువంటి పరిస్థితి ఏమన్నా వస్తుంది?
దీంట్లో మల్టిపుల్ క్వశ్చన్స్ ఇమిడి ఉన్నాయండి. ఆబ్వియస్గా టీడీపీ ఎవరికి పెట్టాలనుకుంటుంది, ఇమీడియట్గా లోకేష్ గారిని పెట్టాలనుకుంటారు. లోకేష్ వాళ్ళ సెక్షన్ వాళ్ళ టీం ఏంటంటే this the right time అని ఫీల్ అవ్వచ్చు. మేబీ సిబిఎన్కు ఉన్నటువంటి స్ట్రక్చర్ వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ ఏంటంటే we'll wait and see some more thing అని చూడొచ్చు. వీళ్ళది ఒక రెండు ఇక్కడే రెండు క్వశ్చన్ లేయర్లు వచ్చాయి. అలాగే జనసేన నుంచి వచ్చింది ఏంటంటే లాస్ట్ టైం ట్వంటీ వన్ కంటే ట్వంటీ ఒప్పుకున్నాం, ఈసారి మళ్ళీ వెళ్ళాలని అంటే మటుకు మీరు లీడర్ అవుతారంటే ఒప్పుకుంటాం, కానీ మీరు సపోర్ట్ చేస్తామంటే ఒప్పుకోనే సెక్షన్ కొంచెం ముందుకు బయటకు కదలచ్చు. ఎందుకంటే దాంట్లో కూడా కోర్గా మీరు మీకైతే సపోర్ట్ చేస్తున్నాను హరీష్, మీకైతే అప్పిస్తాను, వాళ్ళు వేరే వాళ్ళకైతే ఇవ్వను అనేది ఉండొచ్చు.
అవును,
మీకైతే ఇస్తాననే వాళ్ళు ఉంటారు. సో ఈ రెండు అన్ని ఓట్ బ్యాంకింగ్ కూడా అంతే, మీరు లీడర్గా ప్రొజెక్ట్ అవుతారంటే సపోర్ట్ చేస్తాం అనుకునే వాళ్ళు ఉంటారు. ఒకసారి ఓకే, రెండుసార్లు మేము సపోర్ట్ చేయమని. సేమ్ విత్ లోకేష్ గారు, సిబిఎన్ గారు కూడా.
ఓకే
సిబిఎన్కి అయితే నేను ఓటేస్తాను, లోకేష్ గారు అయితే ఈయన వాళ్ళు ఉంటారు. లోకేష్ బాగా చేస్తున్నాడు కదా, C B N to direct proportion Lokesh గారు అని ఉంటారు. ఈ నాలుగు ఆస్పెక్ట్స్ ఉన్నాయి.
ఓకే,
ఈ నాలుగు ఆస్పెక్ట్స్ ని కలిపి వాళ్ళు ముందుకు తీసుకెళ్తే ముందుకెళ్తుంది, కానీ ఏ ఆస్పెక్ట్ ని వాళ్ళు డిస్టర్బ్ చేసినా కానీ ఓట్ బ్యాంకింగ్ చాలా వరకు లూజ్ అవుతారు.
అంటే ఇలాగే ఉంటే ఓకే ఇంతవరకు.
ఇలాగే ఉండి కన్విన్స్ చేయగలిగితే. బట్ దీంట్లో ఏమాత్రం డిస్టర్బెన్స్ వచ్చి ఇంకో లేయర్ ఇంకో లేయర్ యాడ్ అయినా కానీ వీళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు ఒప్పుకోవచ్చు.
కన్విన్స్ చేయగలిగింది. అంటే ఇప్పుడు ఆల్రెడీ pawan kalyan గారు చెప్తున్నారు ఇంకో పదిహేను ఏళ్ళు మీరే ఉండాలి అంటే జనాల్ని ఇప్పటి నుంచే ట్రైన్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకొక పక్క డెఫినెట్ గా pawan kalyan గారు సీఎం కావాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. జనసేనకు సంబంధించిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటారు.
హండ్రెడ్ పర్సెంట్.
మీరు ఒకరి ఒక సర్వే ఒక పర్సంటేజ్ కూడా ఇచ్చారు. అంటే pawan kalyan గారు కూటమి జనసేన వాళ్ళు pawan kalyan గారిని కోరుకుంటున్నారు, కొంతమంది సిబిఎన్ గారిని కోరుకుంటున్నారు, కొంతమంది లోకేష్ గారిని కోరుకుంటున్నారు. దాంట్లో ఏమన్నా చేంజెస్ వచ్చా వస్తాయా, ఏమన్నా పెరిగే అవకాశం ఉందా?
అదండి కోర్ట్ ఇప్పుడు సిబిఎన్ గారు కాకుండా అన్నప్పుడే ఇష్యూ మొత్తం ఓవరాల్గా. Now presently every one accept C B N గారు అయితే ఓకే అని సిబిఎన్, బట్ సిబిఎన్ కాకుండా అన్నప్పుడు ఈ ఇష్యూస్ డిస్కషన్స్ వస్తాయి.
ఓకే Okay
Because most of the youth కావచ్చు, జనసేన వచ్చే వాళ్ళు కావచ్చు, తరపున వాళ్ళు కావచ్చు, మైండ్ సెట్ కావచ్చు కావచ్చు, క్యాస్ట్ పరంగా కావచ్చు, ఏరియా పరంగా గోదావరి జిల్లాలో కావచ్చు, majority will incline with మామూలుగా pawan kalyan గారి వైపు.
okay ఓకే అంటే టీడీపీలో మెజారిటీ వర్గం లోకేష్ గారి తర్వాత pawan kalyan గారికి ఇచ్చిందా టీడీపీలో?
లోకేష్ లోకేష్ గారి తర్వాత లోకేష్ గారి తర్వాత టీడీపీకి ఉంది. ఎందుకంటే ఆయనకి ఫిఫ్టీ అరౌండ్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తే ఈయనకి forty four percent forty five percent.
ఓకే, అంటే ఫస్ట్ అయితే లోకేష్ గారికి ఉంది.
See obviously టీడీపీలో ఒక ఫోర్ పర్సెంట్ pawan kalyan గారు అంటే అది great actually. First obviously Lokesh గారికి వెళ్తుంది ఇమీడియట్ గా, because CBN గారి పాకెట్లో ఉన్న ఓట్ బ్యాంకింగ్ కానీ అంత సపోర్ట్ కానీ మద్దతుగా ఆబ్వియస్గా టీడీపీ గుంపు గుర్తుగా యాక్చువల్లీ హండ్రెడ్ టు హండ్రెడ్ పడాలి లేదా నైన్టీ పడాలి.
Okay, జస్ట్ ఫోర్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంది టీడీపీ వాళ్ళు కోరుకునేది కూడా.
టీడీపీ వల్ల ఒక ఫోర్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంది, it's more advantage to Janasena.
Okay, ఇప్పుడు జనసేనలోకి వచ్చేటప్పటికి
జనసేనలో obviously sixty six percent Pawan Kalyan గారికి ఉంది.
pawan kalyan గారికి ఉంది.
కూటమిని ఎవరు లీడ్ చేయాలన్న దాంట్లో జనసేన ఎవరు లీడ్ చేయాలన్నది కాదు.
ఓకే.